Hi friends, welcome to A1 Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A1 property places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మీ ముందుకి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్లో మనకి open plots, individual houses, villas, flats ఇలా అన్నీ వస్తాయండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి ప్రపోజ్డ్ CRDA layout అండి. ఇంకా ఈ ప్రాజెక్ట్ మనకి విజయవాడకి అతి దగ్గరలో ఉన్న PENAMALURU అనే ఊర్లో ఉందండి. ఇంకా ఇందులో ఫెసిలిటీస్ చూసుకున్నట్లయితే కనుక entrance arch with security, 7 feet compound wall with solar fencing, underground drainage, electricity, avenue plantation, 60 మరియు 40 feet black top roads, name boards, beautiful parks, ఇట్లా చాలా ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రైజ్ వెంచరు త్వరలోనే లాంచ్ అవుతుందండి. మీకు లాంచ్ అవ్వగానే డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తాము. ఇంకా మీకు కనుక ఈ ప్రాజెక్ట్ నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఏదో ఒక నెంబర్కి కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A1 property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.